పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు ఆమోదించబడిన వారి జాబితా. ఈ జాబితా దగ్గరకు వచ్చి మేము పరిశీలిస్తే అర్హులైన వారికి రావడం చాలా తక్కువ ఉంది. అనర్హులు లీడర్లు, మాజీ కౌన్సిలర్లు కొద్దిమంది కొద్దిమంది ఇప్పుడు ప్రజెంట్ నిలబడాలని అభ్యర్థులమని చెప్పుకునే వారు ఇంటి ఇంటి వాళ్ళ భార్యలకు కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వారి తల్లిలకు కానీ వాళ్ళకి ఇచ్చారు. మొత్తం మూడు అంతస్తుల బిల్డింగ్ ఉన్న ఒక కౌన్సిలర్ భార్యకి ఇచ్చారు, మిగతా వారికి ఇచ్చారు. ఈ ఇందిరమ్మ కమిటీలు ఎవరు చేశారు, ఎట్లా అయినవి? లో అవకతవకలు ఉన్నాయని ఇంతకుముందు కంప్లీట్ చేస్తే సగానికి సగం పోయినాయి. ఉన్న సగంలో కూడా ప్రతి వార్డులో మేము నెంబర్ కొట్టి చూస్తే కౌన్సిలర్లు కొంతమంది కౌన్సిలర్ కొద్దిమంది కౌన్సిలర్లు కొద్దిమంది నాయకుల ఇళ్ళకు ఇల్లు వచ్చినాయి. ఏ విధంగా వచ్చినవి? దీనిపై విచారణ జరిపించాలి, వీరిని తొలగించాలి, వీరికి ఇవ్వకుండా చూడాలని మేము కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆమోదిస్తే ఇదే మున్సిపాలిటీ ముందు, కలెక్టర్ ఆఫీస్ ముందు మేము నిరాహార దీక్షకు పిలుపునిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో అర్హులకు, పేదోళ్ళకు, గుడిసెలున్న వాళ్ళకు, ఇల్లు కోల్పోయిన వాళ్ళకు, బీదోళ్ళకు ఇవ్వండి, మేము సంతోషిస్తాం, మీకు ధన్యవాదాలు చెప్తాం, మీకు వచ్చి ఒక శాలువ కప్పి అభినందనలు చెప్తాం. ఇది గవర్నమెంట్ మేము కట్టిన ట్యాక్స్ల నుంచి ఈరోజు ఇవి ఇస్తున్నారు. ఎవరు మీ ఇంట్లో మీరు సొంతంగా ఇచ్చుకుంటే లీడర్కి ఇచ్చుకోండి, సొంతంగా ఇచ్చుకున్నవి. కానీ ఇది గవర్నమెంట్వి, గవర్నమెంట్ పైసలు పేదోళ్ళకు చెందాలని మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి మేము అంటున్నాం. లీడర్లు ఉన్నారు, మేము నిరూపిస్తాం, మేము ఇస్తాం. ఈ లిస్టులో, ఈ ఉన్న లిస్టు మొత్తంలో లీడర్లకు ఇచ్చారు. లీడర్లు ఎట్లా ఉండాలి? ఒకరికి ఆదర్శంగా ఉండాలి. ఇప్పుడు రేపు పొద్దున నేను కౌన్సిలర్ నిలబడుతున్నా అంటే నేను ఏది ఎలాంటి లబ్ధి పొందకుండా ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని నువ్వు లబ్ధి పొంది ఇల్లు తీసుకొని ఐదు లక్షల ఏది బీసీ లోన్లు తీసుకొని, ఎస్టీ లోన్లు తీసుకొని, కాంట్రాక్టర్లు చేసి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఎలా చేస్తారు? ఇవి మేము ఒప్పుకోము.
ఇది చూడు నడుస్తుందా?
దీనిపై మేము పెద్ద